హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ పాలకూరతో ఉల్లిపాయ కారం చేసుకుందాము. మన నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకుని తిన్నామంటే కడుపు నిండా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కట్ట పాలకూరని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేత కాడలతో సహా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది వైట్ రైస్ లెక్కే కాదండి, చపాతీ లేక కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలి. దీనంతటిని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలండి. బాగా మెత్తగా వేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే ఉద్దిపప్పును కొద్దిగా వేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కారం వేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ బాగా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అడుగు మాడకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇందులో నుంచి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఈ పాలకూర బాగా మెత్తగా మగ్గిపోయి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేసిన వెంటనే దగ్గరికి పడిపోతుందండి. అలాగని ఉడికినట్టు కాదు, బాగా ఉడికిపోవాలి. లేకపోతే పాలకూర స్మెల్ వస్తుంది. బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. అంతేనండి, పాలకూర ఉల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి.